ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మీ అందరి మద్దతు కోరడానికి ధర్పల్లి మండల కేంద్రానికి రావటం, వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్ కార్యకర్తలు, తల్లులు, ఆడబిడ్డలు, ముఖ్యంగా ఈనాటి సమావేశ కార్యక్రమ నిర్వాహకులు మండల కాంగ్రెస్ అధ్యక్షులైన సోదరుడు బాలరాజ్ గారు, కార్యక్రమం ముఖ్య అతిథులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి ప్రియతమ నాయకులు మిత్రుడు భూపతి రెడ్డి గారు, అట్లాగే గతంలో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి మిత్రులు మాజీ మంత్రివర్యులు మాండవ వెంకటేశ్వరరావు గారు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం మినరల్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యత చేపడుతున్న సోదరుడు అనిల్ కుమార్ గారు, పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు నర్సిరెడ్డి గారు, అట్లాగే ఉర్దూ అకాడమీ చైర్మన్ గారైనటువంటి తహర్ బిన్ అంబానీ గారు, ఈ ప్రాంత వాస్తవ్యుడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడైనటువంటి సోదరుడు నగేష్ రెడ్డి గారు, సాయి రెడ్డి గారు, శేఖర్ గౌడ్ గారు, గిరిజన నాయకులు యాదగిరి గారు, వేదికను అలంకరిస్తున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ మిత్రులు చాలా విషయాలు చెప్పారు. వాస్తవంగా మొన్ననే జరిగిన శాసనసభ ఎన్నికల్లో మీరందరూ అభిమానంతో పట్టుదలతోని మరి ఈ ప్రాంతానికి ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దశాబ్ద కాలం నుండి ఏదైతే ఈ ప్రాంతానికి అనుకూలమైనటువంటి ఒక సౌకర్యాన్ని కల్పింప చేయబడలేకపోవడంతో రాష్ట్రంలో ఏ విధంగా మార్పు కోరడం జరిగిందో మన ఈ నియోజకవర్గంలో కూడా మార్పు కోరి మిత్రులు భూపతి రెడ్డి గారిని ఏదైతుందో నిజామాబాద్ జిల్లాలోని అత్యధిక మెజారిటీతో గెలవడానికి మీ అందరి యొక్క కృషి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను.
అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడంతో ఒక విధంగా ఎగువ ప్రాంతం మనకి ఏదైతే సాగునీటి సౌకర్యం ఈ ప్రాంతానికి లభించలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో తక్షణమే సాగునీటి సౌకర్యం కల్పించబడడం జరుగుతుందని చెప్పి భావిస్తే, ఏ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు ఎస్ఆర్పి అంటే ప్రాణహిత చేవెళ్లలో అంతర్భాగం గిరిజన రైతులు ఎక్కువ, గిరిజన రైతులు పోడు భూములని చెప్పంటున్నాను. ఏ పోడు భూముల సాగునీటి సౌకర్యం కల్పనకు మరి పట్టాలు అంకితం చేస్తేనే కానీ మీ సౌకర్యం రాదు. పోడు భూములకు ఏదైతుందో గిరిజనులకు పట్టాలు కల్పించి ఇందిరా జలప్రభ ద్వారా ఇందిరా జలప్రభ ద్వారా ఏదైతుందో ప్రభుత్వమే మీకు బోరు బావులే కానీ భూములు ఏదైతుందో సాగు చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పంటున్నాను. మన అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడము, స్థానికంగా కాంగ్రెస్ అభ్యర్థి భూపతి రెడ్డి గారు గెలవడం అని చెప్పంటున్న రెండు కలిసి ఉందా మీకు. ఎందుకంటే వడ్డీ చేయడం మనోడు కావాలి, వడ్డీ చేయడం మనోడు కాకుండా ఏం లాభం అవుతుందే? మరి ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది, వడ్డీ చేయడం మనోడైతేనే మీ సౌకర్యాలు ఉంటాయి. అదృష్టం కొద్దీ వడ్డీ చేయడం మనోడైనా చెప్పంటున్నాను. మరి ఎన్నికల సమయం కాబట్టి వివిధ రాజకీయ పార్టీలు మన దగ్గరికి వస్తాయా? కాంగ్రెస్ కానీ రేపు ఇంకో పార్టీ వస్తే బీజేపీ, తర్వాత బీఆర్ఎస్ కూడా వస్తుంది. గతంలో ఈ ప్రాంత ప్రాతినిధ్యం వహించింది. నేను అడుగుతున్నా, నేను నిజంగా మీరు బీజేపీ ఓటేస్తే అరవింద్ గారు ఏమైనా చేయగలుగుతారని చెప్పి అడుగుతున్నాను. గోవర్ధన్ కారు గుర్తు ఓటేస్తే చేయగలుగుతాడా? మరి గోవర్ధన్ గారు దశాబ్ద కాలం రెండు పర్యాయాలు శాసనసభ్యుడే గెలిచి ప్రాంత ప్రాతినిధ్యం వహించాడు. ఏమైనా చేసిండా? అరవింద్ గారు కూడా చెప్పండి, నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరపున ఒక పర్యాయం టీఆర్ఎస్ పార్టీ కవితమని గెలిపించిందా? ఏదో ముఖ్యమంత్రి గారి యొక్క తనయ బిడ్డ ఏమో మనం చేసి పెడతారు ఆశగా ఏదైతుందో కవితమ్మ గారిని గెలిపించింది. ఐదు సంవత్సరాల లోపలే కవితమ్మ గారు ఏదైతుందో ఇదంతా పైపై పెరిగే ఇవి ఎంతో స్వార్థ ప్రయోజనం తప్పేదైతుందో ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోవడం లేదు అని చెప్పని మార్పు కోరి అరవింద్ ఇచ్చింది ఆయన. పదమూడు చెప్పిన పాట రాసిచ్చింది, కాగితం రాసిచ్చిన రాసి ఏదైనా నేను అడుగుతున్నా, ఐదు సంవత్సరాలు గడిచింది. మిత్రుడు అరవింద్ గారు ఏ పాట రాసిచ్చిండో పదమూడు నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసావే? రెండు వేల పంతొమ్మిది అను రాజ్నాథ్ గారు ఏదైతుందో కేంద్రంలో రక్షణ శాఖ మంత్రికి ఈ ప్రాంతానికి వచ్చి పదమూడు ప్రకటించింది. మొన్న ప్రధానమంత్రి గారు ఏదైతుందో నేను అడుగుతున్నా మా మిత్రుడు అరవింద్ గారిని, నీకెందుకు ధైర్యం లేదే? నీకెందుకు ధైర్యం లేదంటున్నా నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న కార్యక్రమాలను నువ్వు చేస్తా చెప్పే ధైర్యం నీకు ఉండాలి, ఉండదా? ఇలా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షపాతి అని చెప్పంటున్నాను. దశాబ్ద కాలం నడుపుతున్నావా? ఏ ఊరు మీద కానీ ఎరుగడ కట్టిన ఇందిరమ్మ ఇల్లు తప్ప కొత్త ఇల్లు కట్టుకున్నావా? ఇవాళ నేను చెప్తున్నా, నేను మా మిత్రుడు భూపతి రెడ్డి గారు ఏం చెప్తున్నారో ఈ ఒక్క సంవత్సర కాలంలో మన నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు నిర్మాణం చేసే విధంగా మా దళితులు ఎస్సీ ఎస్టీలకు ఏదైతుందో ఐదు లక్షల తోటి ఒక లక్ష రూపాయలు అదాలు కలిపి ఆరు లక్షల రూపాయలు తల్లి అని చెప్పంటున్నాను. బలహీన వర్గాలకు ఐదు లక్షల రూపాయలు గృహ నిర్మాణ విక్రయానికి ఇస్తారు అయిపోయింది సంగతి. అంటే ఐదేళ్లలో ఇరవై లక్షల ఇల్లు నిర్మాణం చేసే విధంగా ఏదైతుందో ప్రభుత్వం కార్యక్రమం అమలు చేయబోతుందని చెప్పండి. సమాజంలో ప్రతి వర్గాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు పోతుంది కాంగ్రెస్ పార్టీ తల్లి చెప్పండి. మీరు ఆలోచించండి, మనకు అండగా నిలబడేట ఒక రాజకీయ పార్టీని ఆదరిద్దామా? గడిచే దశాబ్ద కాలం మన నిర్లక్ష్యం చేసి కేవలం తమ అధికార దాహంతో ఏదైతుందో మన కుటుంబ ప్రయోజనాల కొరకే పాటుపడే రాజకీయ పార్టీని ఆదరిస్తామని చెప్పండి. నేను తల్లి, నేను ఒక రైతు బిడ్డను కాపాడాలని చెప్పండి. నేను నాకు ఎత్తుంది ఏ ఉంది, నాకు పది పన్నెండు ఎకరాల పొలం ఉన్నది, మామిడి తోట ఉన్నది, నేను స్వయంగా సాగు చేసుకుంటా అని చెప్పండి. నేను ఎందుకో రైతు కష్టంతో తెలియాలి కాబట్టి ఏదైతుందో నేను స్వయంగా ఏదైతుందో గడిచిన నాలుగు దశాబ్దాలు సాగు చేసుకుని చెప్పండి. నేను నేను రైతు బిడ్డలు, రైతు కష్టంగా తెలియాలని చెప్పంటు నేను. ఇవన్నీ టీఆర్ఎస్ అభ్యర్థి వ్యవసాయం చేస్తాడే, అరవింద్ వ్యవసాయం చేస్తాడా? నేను చేస్తా అంటున్నా. నేను రైతుల కష్టంగా మీ పాలు పంచుకుంటాడు ఎవడు? జీవన్ రెడ్డి మాత్రమే చెప్పంటు నేను. మీ దయతో ఎంపీగా గెలిస్తే, మీ దయతో ఎంపీ గెలిస్తే మా మిత్రుడు భూపతి రెడ్డి గారికి అండగా నిలబడి, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది, మీ సమస్యలు పరిష్కరింపబడాలి, భూపతి రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పంటే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ గెలిస్తేనే భూపతి గారిని అండగా నిలబడతామని చెప్పండి. రాష్ట్ర హక్కులు సాధింపబడాలని చెప్పంటేనే కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గెలవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాను. దయచేసి ఆలోచించండి. ధర్పల్లి మండలం ఏదైతుందో ఇది వ్యవసాయ ఆధారిత ప్రాంతం అని చెప్పంటున్నా. అంత నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, గిరిజన బిడ్డలు అని చెప్పంటున్నాను. మీకు అండగా నిలబడాలని తలంపుతో ఏదైతుందో ఈ ఎన్నికలో నాకు అవకాశం కల్పించింది. దయచేసి ఏదైతుందో ఎక్కువగా సమయం తీసుకోకుండా మీ బిడ్డగా భావించండి, రైతు బిడ్డగా భావించండి. మీ కష్టసుఖంలో పాల్పంచుకునేటటువంటి ఒక రైతు బిడ్డగా, ఒక కాంతాల పోటీలను భావించి నాకు అండగా నిలవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.